హాయ్ అండి, నేను మీ జ్యోత్స్న హ్యాండ్లూమ్స్. సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా జ్యోత్స్న హ్యాండ్లూమ్స్. అండ్ ఈరోజు కూడా మీకు లేటెస్ట్ కలెక్షన్ అండ్ స్మాల్ మిస్టేక్లో మీకు ఒక 8 శారీస్ వరకు వచ్చాయండి. చిన్న కంప్లైంట్తో మీకు 450 రూపాయలకి అందిస్తున్నాండి. యాక్చువల్గా మీకు 1600 అలా సేల్ చేసేవాళ్ళం అండి. మీకు బిఫోర్ వీడియోలో కూడా ఆఫర్ కింద 700 పెట్టడం జరిగిందండి. అందులోనే మీకు చిన్న చిన్న కంప్లైంట్ల వల్ల, అంటే డ్యామేజ్ వల్ల, డస్ట్ కంప్లైంట్ మీకు 700కి ఇచ్చామండి. చిన్న హోల్స్ ఎక్కడో లోన్ ఉంటాయండి, అవి కూడా క్లియర్గా చూపిస్తాను. జస్ట్ 450కే ఒక 8 శారీస్ ఈచ్ వన్ 450 చొప్పున అందిస్తున్నామండి. క్లియర్గా వాచ్ చేయండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్ అండి. కంచిపట్టులో హాఫ్ మిక్స్ శారీస్ అండ్ లెనిన్లో బుటా శారీస్, చందేరిలో మీకు temple border sarees, different type of collection అయితే తీసుకొచ్చానండి. మీరు ఫుల్గా వాచ్ చేయండి. And me friends and family members కూడా షేర్ చేయడం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అండ్ మన కలెక్షన్లోకి వెళ్ళిపోయే ముందు ఈ శారీస్ అన్ని ఒక సైడ్కి అయితే పెట్టేసుకుందామండి. క్లియర్గా చూపించడం కోసం ఒక సైడ్కి అయితే పెట్టేస్తున్నానండి. శారీస్ అన్ని ఒక సైడ్కి అయితే పెట్టేసామండి. ఇప్పుడు మన కలెక్షన్ అయితే చూసేద్దామండి. శుభప్రదంగా మీకు చందేరితో మొదలెడతానండి. చందేరి ఎల్లో కలర్ తోటి మీకు ఎల్లో కలర్ అయితే మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. చూడండి, చాలా చాలా బాగుంటాయండి శారీస్ అన్నీ కూడా. ప్రైస్ చూసుకుంటే మీకు జస్ట్ 750 రూపాయలు మాత్రమే అండి. రిచ్ పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ బుటాసు. అంతేకాకుండా మీకు బ్లౌజ్ చూసుకుంటే రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది చూసుకుంటే పళ్ళు పార్ట్ అండి. శారీ కూడా బ్లౌజ్ రన్నింగ్ ప్లెయిన్ అయితే వస్తుందండి. మీకు శారీ మొత్తం కూడా టెంపుల్ బార్డర్ రన్ అవుతుందండి. బార్డర్ అయితే లైట్ వెయిట్ ఉంటుందండి. మీకు 30 years above వాళ్ళకి చాలా చాలా బాగుంటాయండి. పెట్టుబడికి కానీ మీకు ఎవరికన్నా రెగ్యులర్గా వేరికి కానీ చాలా చాలా బాగుంటాయండి. మీకు యాక్చువల్ ప్రైస్ చూసుకుంటే ఇది 1400 అలా సేల్ చేస్తామండి. కానీ మీకు ఆఫర్లో జస్ట్ 750 రూపాయలకి అందిస్తున్నానండి. చూడొచ్చు, ఇవన్నీ కూడానే పిల్లలకైతే కాదండి, 30 years above వాళ్ళకండి. 30 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా బాగుంటాయండి ఇవైతే కనుక. వెయిట్ కూడా ఏముండదండి, హాఫ్ కేజీ లోపే వస్తుందండి వెయిట్ అయితే కనుక. మీకు ఎల్లోలో different type of shades and different type of బుటాలు వచ్చాయండి ఇందులోని. అందువల్ల మీకు ఎల్లో కలర్స్లో చూపిస్తున్నాను చూడండి. ఇది బిగ్ బుటా వచ్చిందండి. బార్డర్ చూసుకుంటే టెంపుల్ బార్డర్ వచ్చిందండి. టెంపుల్ బార్డర్ రిచ్ పళ్ళు వచ్చిందండి. ప్రైజు జస్ట్ 750 రూపాయలు మాత్రం అండి. ఆఫర్ శారీస్ అండి ఇవి. ఈ శారీస్ ఎటువంటి మిస్టేక్స్ కాదండి, ఆఫర్ శారీస్ మాత్రమే అండి ఇవి. ఆఫర్ శారీస్ అందిస్తున్నామండి ఇవి. మీకు మిస్టేక్ శారీస్ వీడియో మిడిల్లో అయితే ఉంటాయండి, అవి కూడా చూడొచ్చు. మీకు ఇది పింక్ అయితే వచ్చిందండి, పింక్ టెంపుల్ బార్డర్. ఇవన్నీ కూడా మీకు ఇమేజెస్ రూపంలో కూడా షేర్ చేయడం జరుగుతుందండి. మీరు వాట్సాప్లో స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి ఒక్కసారి హాయ్ అని పెట్టండి, ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. చూడొచ్చండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది అయితే కనుక శారీ మొత్తం కూడా మీకు ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందండి. బార్డర్ టెంపుల్ బార్డర్ అయితే వస్తుందండి.
ఎల్లోలో కూడా ఇది మరొక కలర్ అండి. ఇది ఎల్లోలోని చిన్న బుటాలు వచ్చిందండి, చూడొచ్చు, చిన్న బుటాలు వచ్చిందండి. శారీ మొత్తం కూడా వీవింగ్ అండి. ఫ్రెష్ కలెక్షన్ అండి ఇది అయితే కనుక ఫ్రెష్ కలెక్షన్ అండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ కాదండి ఇవి. 750 రూపాయలకి అందిస్తున్నామండి ఆఫర్లో మీకు. గ్రీన్లో మీకు గ్రీన్ సేమ్ కలరే వస్తుందండి, కానీ బుట్టా డిజైన్ మారిపోద్దండి. చూడొచ్చు, వీవింగ్ డిజైన్ మారిపోద్దండి. అందువల్ల మీకు 750 రూపాయలు మాత్రమే అండి ఇవి. ఫ్రెష్ స్టాక్ అండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి. నమ్మి తీసుకోండి, నన్ను నమ్మండి. ఖచ్చితంగా బాగుంటే నేను వీడియో చేస్తానండి. బాగోకపోతే మిస్టేక్ శారీస్ కింద పెట్టి తగ్గించి పెట్టడం కూడా జరుగుద్దండి. అంటే ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే కనుకండి. చూడొచ్చండి, జస్ట్ 750 రూపాయలు మాత్రమే అండి. రిచ్ పళ్ళు వస్తుందండి, కాంట్రాస్ట్ రాదండి. పళ్ళు బ్లౌజ్ కూడా రన్నింగే వస్తుంది, కానీ రిచ్ పళ్ళు వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మీకు వేరియేషన్ అయితే ఉంటుందండి ఖచ్చితంగానే. మరొక కలర్ చూసుకుంటే నేవీ బ్లూ అండి. ఇది నేవీ బ్లూ వచ్చిందండి, చూడొచ్చు. Navy blue and plain blouse అండి. చూడండి, ప్లెయిన్ బ్లౌజు అండ్ రిచ్ పళ్ళు అండి. పళ్ళు పార్ట్ చూడండి ఒకసారి, ఈ విధంగా పళ్ళు అయితే ఉంటుందండి, రిచ్ పళ్ళు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి, నమ్మండి. ఖచ్చితంగా బాగున్న చీరలే మీకు చూపిస్తానండి. ఇది కూడా మీకు ఎల్లోలో మరొక షేడ్ అండి. ఇది అయితే కనుక మీకు శారీ మొత్తం కూడా బుటాసు అండ్ రిచ్ పళ్ళు వచ్చిందండి. 750 రూపాయలు మాత్రమే అండి ఏ చీర అయినా కానీ. ఇవన్నీ కూడా మీకు ఇమేజెస్ రూపంలో షేర్ చేయడం కూడా జరుగుతుందండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీరు ఒకసారి హాయ్ అని పెట్టేస్తే చాలండి, ఇవన్నీ పిక్స్ అయితే వచ్చేస్తాయి మీకు. ఇది పింక్ వచ్చిందండి, డార్క్ పింక్ అండి. ఇది అయితే కనుక పింక్ వచ్చిందండి. ఏదన్నా ఫుల్ వీవింగ్ డిజైన్ అయితే వస్తుందండి ఖచ్చితంగానే. రిచ్ పళ్ళు అండ్ సెపరేట్గా మీకు ప్లెయిన్ బ్లౌజ్ కూడా ఉంటుందండి. ఇది కూడా ఎల్లో కలర్ వచ్చిందండి. ఎల్లో కలర్ కాంబినేషన్స్ ఎక్కువ వచ్చాయి ఇందులో అయితే కనుక చూడొచ్చు. మీకు రిచ్ పళ్ళు మర్చిపోవద్దండి, రిచ్ పళ్ళు ఉంటుందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ రన్నింగ్ వస్తుందండి. 750 రూపాయలు మాత్రమే అండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అండి, ఎటువంటి కంప్లైంట్లు కాదండి. ఆఫర్లో ఇస్తున్నాను మీకు ఆ ప్రైస్ అయితే కనుక. ఈ కలర్ చూసుకుంటే రెడ్ వచ్చిందండి, రెడ్ కలర్ అండి. కలర్స్ నేను చెప్తున్నాను చూడండి, రెడ్ కలర్ అండి ఇది అయితే కనుక. Red colour plain blouse, blouse part అండి ఇది. అండ్ పళ్ళు పార్ట్ చూసుకుంటే ఇదండి, పళ్ళు పార్ట్ చూడొచ్చు, పళ్ళు పార్ట్ అండి. 750 రూపాయలు మాత్రమే అండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అంతేకాకుండా మీరు కలర్స్ క్లియర్గా చూడాలనుకుంటే ఆ స్క్రీన్ షాట్ తీసి పెడితే చాలండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకే నేను వాటిలో కలర్స్ అన్నీ మీకు షేర్ చేయడం జరుగుతుందండి. అండ్ అంతేకాకుండా గ్రూప్ లింక్ ఇస్తానండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోద్దండి.
మీరు ఆల్రెడీ రెడ్ చూసారండి, రెడ్లో బుటా డిజైన్ మారుతుందండి, అందుకే మీకు అన్నీ కూడా క్లియర్గా చూపిస్తున్నాను, చూడొచ్చు. 750 రూపాయలు మాత్రమే అండి. మీకు నెక్స్ట్ చూసుకుంటే మీకు చిలకపచ్చ కలర్ అయితే వచ్చిందండి. ఈ కలరు బుటా డిజైన్ బాగుందండి. అండ్ శారీ మొత్తం కూడా బుటా డిజైన్, రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజు పళ్ళు కలరే ప్లెయిన్ అయితే వస్తుందండి. ఈ కలర్ చూసుకుంటే చాలా క్లాసిక్ కలర్ కింద ఉందండి. ఈ కలర్ అయితే కనుక ఆరెంజ్ షేడ్ వచ్చిందండి. పళ్ళు ఇంకా చాలా క్లాసీ లుక్ శారీస్ అండి ఇవి, కానీ పిల్లలకు కాదండి, మీకు 30-35 ఇయర్స్ దాటిన వాళ్ళకే బాగుంటాయండి ఈ శారీస్ అయితే కనుక. మీకు చాలా అఫీషియల్గా ఉంటాయండి శారీస్ అయితే ఇవి. లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి ఇది, లైట్ లెమన్ ఎల్లో కలరు చూడొచ్చు, లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి వచ్చిందండి ఇది. ఏదన్నా ఈ మోడల్కి అయితే మొత్తం రన్నింగ్ బ్లౌజు, రన్నింగ్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చిందండి, చీర కలరే. మీకు డార్క్ నేవీ బ్లూ వచ్చిందండి. ఇప్పుడు చూసుకుంటేనే డార్క్ నేవీ బ్లూ అండి ఇది, చూడొచ్చు, డార్క్ నేవీ బ్లూ అయితే వచ్చిందండి. 750 రూపాయలు మాత్రమే అండి ఏ శారీ అయినా కానీ. చాలా చాలా బాగున్నాయండి ఈ కలెక్షన్ అయితే కనుక. మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోవడం అండి ఈ శారీస్, ఏ శారీ కావాలన్నా కానీ. మీకు ఫాస్ట్గా బుక్ చేసుకుంటే వెంటనే మీకు ఆర్డర్ ఇచ్చిన రోజే డిస్పాచ్ అయితే అయిపోద్దండి, కొరియర్ చేసేస్తామండి. ఆఫర్ శారీస్ కోసం అయితే మీరు డైరెక్ట్గా వద్దామని అయితే అనుకోవద్దండి, ఎందుకంటే నా దగ్గర డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి. ఎదరికి పెట్టే ఆఫర్ శారీస్ చూడాలంటే రండి, కానీ నా దగ్గర ప్రజెంట్ పెట్టిన వీడియోలో ఆఫర్ శారీస్ చూద్దామని అయితే రావద్దండి. ఎందుకంటే నెక్స్ట్ డే ఆర్డర్ వీడియో పెట్టిన నెక్స్ట్ డే ఈ కలెక్షన్ అంతా డిస్పాచ్ అయితే అవుతుందండి. మ్యాక్సిమం సేమ్ డే అయిపోద్ది, తప్పితే నెక్స్ట్ డే అవుతుందండి. కంప్లీట్గా శారీస్ అయితే సేల్ అయిపోతాయండి. అందుకు కాబట్టి ఆర్డర్ ఇచ్చిన వీడియోలో పెట్టిన శారీస్ కోసం అయితే రావద్దండి. ఒకవేళ మీకు ఫుల్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుందండి. మీరు కామెంట్లో మెసేజ్ చేసినా కానీ నేను కలెక్షన్ అంత మీకు డీటెయిల్స్, అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తానండి. బిఫోర్ వీడియోలో కూడా చాలామంది అడ్రస్ అడిగారండి, అడ్రస్లు కూడా చాలామంది మెన్షన్ చేసి చూడొచ్చు. అండ్ అంతేకాకుండా డిస్క్రిప్షన్లో కూడా నా అడ్రస్ డీటెయిల్స్ ఇస్తానండి. షాప్ అడ్రస్ డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. ఆఫర్ శారీస్ కోసం ప్రత్యేకంగా అయితే రావద్దండి, ఉండవండి ఖచ్చితంగానే. ఈ మోడల్లో ఫైనల్ శారీ అండి, నావీ బ్లూ కలర్, ఇది కూడానే నావీ బ్లూ అండి. నావీ బ్లూలో మీకు స్మాల్ బుటాస్ అయితే వచ్చాయండి. అండ్ బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే చాలా బాగుంటుందండి, ప్లెయిన్ టెంపుల్ బార్డర్ అయితే వచ్చిందండి ఈ శారీస్.
ఈ మోడల్ అయితే కంప్లీట్ అయిందండి. మన నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ చూసుకుంటే మీకు 2400 సేల్ చేసేవాళ్ళమండి. కానీ అదే 2400 ఈ శారీస్ కూడా సేల్ చేద్దామండి. కానీ చిన్న ప్రాబ్లం అయితే వచ్చిందండి. అది వీవింగ్ ప్రాబ్లం కాదండి, మీకు చూపించేస్తానండి ప్రతిదీ కూడా. మీకు ఆఫర్లో మీకు 1600కే అందిస్తున్నానండి. అన్ని చీరలకి ఆ ప్రాబ్లం అయితే కాదండి. ఏంటన్నా చెప్తాను మీకు క్లియర్గానే. శారీ మొత్తం కూడా వీవింగ్ బుటాస్ వస్తాయండి. అండ్ మీరు శారీ చూసుకుంటే మీకు పట్టు సిల్క్ మిక్సింగ్ అండి. మీకు నా దగ్గర చాలామంది పోచంపల్లి హాఫ్ మిక్స్ శారీస్ అయితే తీసుకొని ఉంటారు, అదే మెటీరియల్ అండి ఇది. కానీ శారీ మొత్తం కూడా వీవింగ్ వస్తుందండి. ఇది మీకు ఆఫర్లో 1599 రూపాయలకి అందిస్తున్నానండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుంది. ప్రాబ్లం ఏంటన్నది మీకు ఆ చీరలో మిస్టేక్ ఉంటే కనుక, మీకు ప్రాబ్లం ఉంటే చూపిస్తానండి. ఇప్పుడు ప్రజెంట్ చూపించిన శారీ అయితే మీ ప్రాబ్లం కాదండి అది, అందు గురించి మీకు అది ఏంటన్నా చెప్పలేదు. వీటికి మీకు ప్రాబ్లం కనిపించేంత ప్రాబ్లమ్స్ గట్రా ఏమి ఉండవండి. అండ్ పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ బుటాస్ వస్తుంది. చీర ఇది కూడా చాలా చాలా బాగుందండి. వీవింగ్ కంప్లైంట్ గట్రా ఏమీ లేదండి. జస్ట్ 1599 రూపాయలు మాత్రమే అండి మీకు ఈ చీర చూసుకుంటేనే. మీకు ఆఫర్లో అండి ఆ ప్రైస్, యాక్చువల్ ప్రైస్ అయితే 2400 అండి. మీకు ఆఫర్లో ఆ రేటుకి ఇస్తున్నానండి. చిన్న మిస్టేక్ ఉందని కదా అన్నాను కదండి, అది ఏంటన్నది మీకు ఈ వీడియోలో చీరకి ప్రాబ్లం ఉన్నది మాత్రమే చెప్తానండి. మీకు ప్రాబ్లం లేనిదైతే చెప్పను. ఇది చూసుకుంటే మీకు ఇదండి చిన్న ప్రాబ్లము. ప్రాబ్లం ఏంటంటే ఫినిషింగ్ అవ్వలేదండి. ఫినిషింగ్ అంటే కంచి పట్టు చీరలు ఎప్పుడు కూడా వీవింగ్ క్లోజ్ అయిపోయిన తర్వాత, కంప్లీట్ అయిన తర్వాత ఫినిషింగ్ చేస్తారండి. ఫినిషింగ్ చేయడానికి 150 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. ఆ ప్రాబ్లం అండి ఇది. అది చేయించకుండా నాకు వేవర్ అయితే పంపించేసాడండి. అవి మళ్ళీ వాళ్ళకి రిటర్న్ పంపడానికి కంచి ఇక్కడ కాదండి, మళ్ళీ చీరల మధ్యలో నలిగిపోతాయని చెప్పేసి నేను డైరెక్ట్గా మీకే సేల్ చేస్తున్నానండి. 1599 రూపాయలు మాత్రమే అండి ఆఫర్లోని. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అండి, అదే ప్రాబ్లం తప్పితే అంతమించి వేరే ప్రాబ్లం ఏం లేదండి. 1599 రూపాయలు మాత్రమే అండి. మీకు ఫినిషింగ్ చేయకుండా వచ్చిందండి శారీస్ అయితే కనుక. అది వీవింగ్ కంప్లైంట్ కాదండి. మీకు ఫినిషింగ్ అంటే మీరు ఫస్ట్ వాష్లోనే మీకు క్లియరెన్స్ అయితే వచ్చేస్తుందండి, ఇంకా ప్రాబ్లం కూడా ఉండదు. ఇలానో మీరు ఫస్ట్ వాష్ చేసుకున్నాక ఎలా ఉంటుందో అలా వచ్చిందండి ఈ శారీ అయితే కనుక. చీర ఎంత బాగున్నా కానీ ఫినిషింగ్లోనే ఆ చీర గొప్పతనం ఉంటుందండి. ఆ ఫినిషింగ్ చేయించకపోవడం వల్ల కొద్దిగా డల్ ఉంటాయండి ఇవి. అదే ప్రాబ్లం. 1599 రూపాయల కింద ఇస్తున్నామండి ఈ శారీస్ అయితే కనుక. కంచిపట్టులో హాఫ్ మిక్స్ శారీస్ అండి. చీర అంతా వీవింగ్ అండి, సిల్వర్ వీవింగ్, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి హాయ్ అని పెడితే ఇవన్నీ పిక్స్ కూడా షేర్ చేసేస్తామండి. చూడండి పళ్ళు బ్లౌజు పింక్ వస్తాయండి చీరకి, ప్యారెట్ గ్రీన్ అయితే వచ్చిందండి. 1599 రూపాయలు మాత్రమే అండి ఏ చీర అయినా కానీ.
మొత్తం కంప్లీట్ చీర అంతా వీవింగ్ అయితే వస్తుందండి. కానీ మీకు ఫినిషింగ్లో కొద్దిగా ప్రాబ్లం ఉండడం వల్ల మీకు ఇంత తగ్గించి అయితే ఇస్తున్నానండి. పళ్ళు పాటు చూడొచ్చు, చాలా చాలా బాగుంటాయండి పళ్ళు పాటు కూడానే. 1599 రూపాయలు మాత్రమే అండి. చూడొచ్చండి, ఇది మీకు మిక్సింగ్ కలర్ అయితే వచ్చిందండి. ఎల్లో అండ్ బ్లూ మిక్సింగ్ అండి, డబుల్ షేడ్ వచ్చింది. పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా పింక్ అయితే వస్తుందండి. మొత్తం ఈ మోడల్కి అన్నిటికీ కూడా పింకే వచ్చిందండి. ఒక ఫినిషింగ్ డిఫరెన్స్ వల్ల మీకు ఎంత క్లోజ్గా తగ్గించి అయితే ఇస్తున్నానండి. 1599 రూపాయల్లోనే అందిస్తున్నాను. కంచిపట్టులో హాఫ్ మిక్స్ శారీస్ అండి. హాఫ్ మిక్స్ శారీస్ 3500 అలా కూడా సేల్ చేస్తారండి. కానీ మా దగ్గర జస్ట్ 1599 రూపాయలు మాత్రమే అండి. మీరు కూడా ఫినిషింగ్ చేయించుకోవచ్చండి. మీకు వేవర్ తెలిసి ఉంటే కనుక ఎంత పడుతుందో ఏంటన్నది మీకు తెలుసు. ఆ ఫినిషింగ్ చేయించుకొని మీరు చూసుకుంటే ఇంకా బెస్ట్గా ఉంటాయండి శారీస్ అయితే కనుక. ఇది ఫినిషింగ్ ప్రాబ్లం అయితే లేదండి. ఈ చీర చాలా బాగుంది చూడండి. చీర చాలా సాఫ్ట్గా బాగుందండి చీర అయితే కనుక. ఇది మీరు ఏ చీర నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టడం అయితే మర్చిపోద్దండి. 1599 రూపాయలు మాత్రమే అండి. ఏ చీర అయినా కానీ ఇందులోని కంచిపట్టులో హాఫ్ మిక్స్ శారీస్ అండి. ఏదన్నా రెడీ చేయడంలోనే ఉంటుందండి. ఎంత మీకు 90% రెడీ చేసి 10% ఆపేస్తే ఆ ప్రాబ్లం ఏమొస్తుందో అదే ప్రాబ్లం ఈ చీరకైతే ఉన్నాయండి. శారీ మొత్తం మీకు పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. ఎల్లో మస్టర్డ్ ఎల్లో కలర్ అండి ఈ శారీ అయితే కనుక. సిల్వర్ బార్డర్స్ అయితే వస్తాయండి శారీకి రెండు వైపులా కూడానే. 1599 రూపాయలు మాత్రమే అండి ఏ శారీ అయినా కానీ. వీటిలో ఒక 15 శారీస్ వరకు ఉన్నాయండి. డిఫరెంట్ కలర్స్ అండి, కానీ నియర్ కలర్స్ మాత్రమే అండి ఇవన్నీ కూడా. డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్, దగ్గర దగ్గర కలర్స్ మాట అండి. చూడొచ్చు, బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ చీర అంతా మీకు ఈ విధంగా పళ్ళు పాటు అయితే ఉంటుందండి. పళ్ళు కలరే బ్లౌజ్ ప్లెయిన్ అయితే వస్తుందండి. అండ్ ఈ మోడల్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. అండ్ మన నెక్స్ట్ మోడల్ కూడా చూసేద్దామండి.
ఈ మెటీరియల్ చూసుకుంటే మీకు లెనిన్ సాఫ్ట్ మెటీరియల్ వస్తుందండి. శారీ మొత్తం కూడా హ్యాండ్ ప్రింట్ అయితే వస్తుందండి. హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అండి ఇది అయితే కనుక. మీకు ప్రైస్ చూసుకుంటే జస్ట్ 750 రూపాయలు మాత్రమే అండి. మీకు చాలా లైట్ వెయిట్ క్వాలిటీ, మెత్తన క్వాలిటీ అండి. ఇది ప్యూర్ కాటన్లో మీకు ప్రింట్ వస్తుందండి. లెనిన్ ఫ్యాబ్రిక్ తెలిసిన వాళ్ళు అందరూ కూడా ఈ శారీస్ అయితే తీసుకోవచ్చండి. మెత్తని ఫ్యాబ్రిక్ అండి ఇది, ప్యూర్ కాటన్లోనే హ్యాండ్ ప్రింట్ అయితే వస్తుందండి శారీ మొత్తం కూడానే. అండ్ లెనిన్ కాటన్లోనే మీకు బుట్ట వీవింగ్ బుటాస్ అండి ఇవి. చీర అంతా బుటాస్ వస్తాయండి. అండ్ పళ్ళు కూడా రిచ్ లుక్ అయితే ఉంటుందండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ప్రైజు 749 రూపాయలు మాత్రమే అండి. 749 రూపాయలు మాత్రమే అండి. జస్ట్ మీకు చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్. ఈ క్వాలిటీకి మీకు ఇది చాలా వర్త్ అండి. రేట్ అయితే కనుక చాలా తక్కువ రేట్లో అందిస్తున్నామండి. ఇవన్నీ కూడానే మీకు 749 రూపాయలు మాత్రమే అండి. యాక్చువల్గా మేము 1300 1400 సేల్ చేస్తామండి ఈ శారీస్. కానీ మీకు ఆఫర్లో ఇవన్నీ కూడా మీకు 749 రూపాయల్లోనే అందిస్తున్నామండి. మీకు చూడొచ్చు. ఇది వచ్చేసి మీకు లంగావోణి స్టైల్ అండి. ఇది ఎల్వి స్టైల్ అంటారండి, ఆ మోడల్ అండి. అండ్ మరొక మోడల్ చూసుకుంటే మీకు ఇందులోనే మీకు ప్రింటెడ్ వస్తుందండి. ప్లెయిన్లోని హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వస్తుందండి. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ కూడా వస్తుందండి. ఇది చూసుకుంటే మీకు హ్యాండ్ ప్రింటెడ్ శారీస్ అండి. ఇవి హ్యాండ్ ప్రింటెడ్ వస్తాయండి. మీకు బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చండి. మీకు ఈ రేట్లో ఎవరు అయితే ఇవ్వరండి. చూడొచ్చండి, పళ్ళు పార్టు అండ్ శారీ మొత్తం కూడా ఆ విధంగా ఉంటుంది. మీరు ప్రజెంట్ చూసే అన్నీ కూడా మీకు ప్రింటెడ్ శారీస్ అండ్ ప్రింటెడ్లోనే different type of design sarees అండి. వీవింగ్ కూడా ఉంటాయి. ఇవి 749 రూపాయలు మాత్రమే అండి. ఏ శారీ చూసుకున్నా కానీ 749 రూపాయలు మాత్రమే అండి. ఒకసారి మీరు నా కలెక్షన్ చూడొచ్చండి. బెస్ట్ ఆఫర్లు అయితే ఉంటాయండి. కానీ బిఫోర్ వీడియోలో శారీస్ అయితే ఏమి ఉండవండి, అన్నీ కూడా సేల్ అయిపోయి ఉంటాయండి. ఎందుకంటే నేను ఇచ్చే ప్రైస్ అటువంటిదండి. గమనించవచ్చు మీరు. నేను ప్రతిదీ కూడా సింగిల్ పీసెస్ పెడుతున్నానండి. అడిగిన వాళ్ళకి లేదని చెప్పాల్సి వస్తుంది. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అది వ్యూస్ కోసం అని అనుకుంటున్నారండి. కాదండి, శారీ లేకపోవడం వల్లే లేదని చెప్తున్నామండి. మీకు నా కొత్త కస్టమర్లు కావాలా, కొత్త కస్టమర్లకు కూడా బిజినెస్ ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను వీడియో పోస్ట్ చేసుకుంటున్నానండి. అది ఒక వ్యూస్ కోసం వీడియో పెట్టుకుంటున్నారని చెప్పేసి కస్టమర్లు అనుకుంటున్నారండి. తప్పుగా అర్థం చేసుకోకండి. ఎందుకంటే నేను బిజినెస్ చేసుకుందాం అనుకుంటున్నాను, తక్కువ బడ్జెట్లో శారీస్ అయితే ఇద్దాం అనుకుంటున్నానండి. ఆ పరంగా నాకు కొత్త కస్టమర్లు కావాలన్న ఉద్దేశంలో నేను పెట్టే కలెక్షన్ తప్పితే వ్యూస్ కోసం మాత్రం కాదండి. అర్థం చేసుకోండి. అండ్ కామెంట్ చేయడం కూడా మర్చిపోద్దండి. ఇవన్నీ కూడా వీవింగ్ అండి. ఇవైతే ప్రింట్ కాదండి. శారీ మొత్తం బుటాస్ రన్ అవుతాయండి. అండ్ మీకు వీవింగ్ వర్క్ అండి. ఇదంతా కూడా చాలా మెత్తని ఫ్యాబ్రిక్ అండి. మీకు చాలా బాగుంటాయండి. బెస్ట్ క్వాలిటీలో మీకు లెనిన్ ఫ్యాబ్రిక్, మీకు వీవింగ్లే అండి. ఇవన్నీ బుటాస్ అన్నీ వీవింగే అండి. మీకు బెస్ట్ ప్రైస్లో 749 రూపాయల్లోనే అందిస్తున్నామండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి హాయ్ అని పెడితే చాలండి, ఇవన్నీ కూడా మీకు ఇమేజెస్ రూపంలో షేర్ చేయడం జరుగుతుందండి. 749 రూపాయలు మాత్రమే అండి. అండ్ వీడియో ఎండింగ్లో 449 రూపీస్ శారీస్ కూడా స్మాల్ మిస్టేక్తో ఒక 6 శారీస్ అయితే ఉన్నాయండి. అవి కూడా చూపించడం జరుగుద్దండి. మీరు వీడియో కంటిన్యూ వాచ్ చేయండి. అండ్ కామెంటు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోద్దండి. మీ ఇష్టమైన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే మాకు కొద్దిగా బూస్ట్ కింద అయితే ఉంటుందండి, సపోర్ట్ కింద ఉంటుందండి. గమనించి మీరు సపోర్ట్ చేయండి. నేను వ్యూస్ కోసం మాత్రం కాదండి, బిజినెస్ని పెంచుకుందాం, కస్టమర్లకి తక్కువ రేట్ ఇద్దాం అన్న ఒక ఇంటెన్షన్ తోటే నేను వీడియోస్ పెట్టడం అయితే జరుగుతుందండి, అది ఆలోచించండి. మీకు డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్తో అయితే ఉంటుందండి. ఇది కూడా మీకు లెనిన్లో బాందిని డిజైన్ అయితే వచ్చిందండి. పళ్ళు పార్టు శారీ మొత్తం కూడా మీరు చూడొచ్చు. ఇదంతా శారీ డిజైన్ అండి ఇది. అండ్ పళ్ళు పార్ట్ అయితే ఈ విధంగా ఉంటుంది. 749 రూపాయలు మాత్రమే అండి. ఏదైనా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఫైనల్లీ మీకు ఫ్యామిలీ కాంబో అయితే చూపిస్తున్నానండి. ఫైనల్గా మీకు రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళకి ఎవరికైనా కానీ చాలా బాగుంటుందండి. మీడియం డిజైన్ ఇది. మీకు షర్టు అండ్ శారీ రెండు కలిపి మీకు 749 రూపాయలు మాత్రమే అండి. అండ్ వీడియో కంటిన్యూ చూడండి.
మన నెక్స్ట్ మోడల్ చూసుకుంటే స్మాల్ మిస్టేక్ కలెక్షన్ అండి. చిన్న ప్రాబ్లంతో మీకు 450 రూపాయలకి అందిస్తున్నాం అండి. మీకు 1400 అలా సేల్ చేసామండి. బిఫోర్ వీడియోలో 700 పెట్టామండి. Dust weaving complaint, dust complaint తోటి. ఆ కంప్లైంట్ కూడా లేకుండా చిన్న ప్రాబ్లంతో మీకు మరొక 150 రూపీస్ లెస్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. 450 రూపాయల్లోనే అందిస్తున్నామండి. చూసేచ్చండి ఆ కలెక్షన్ అంతా కూడానే. మీకు ప్రజెంట్ అయితే ఒక 8 శారీస్ వరకు ఉన్నాయండి. సారీ 6 శారీస్ వరకు ఉన్నాయండి. మీకు 6 శారీస్ కూడా క్లియర్గా చూపిస్తానండి. శారీ మొత్తం కూడా మీకు చాలా బాగుంటుందండి. ప్రాబ్లం అయితే ఎక్కడుందో కూడా చూపిస్తానండి, చూడొచ్చు. శారీ మొత్తం కూడానే పళ్ళు రిచ్ పళ్ళు అండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి. శారీ మొత్తం కూడా మీకు ఈ విధంగా డిజైన్ అయితే వచ్చిందండి. బుటాస్ మీకు జస్ట్ 450 రూపాయలు మాత్రమే అండి. అండ్ ఈ చీరలో కంప్లైంట్ ఏంటన్నది కూడా మీకు చెప్పేస్తానండి. కంప్లైంట్ని బట్టి మీరు తీసుకోవాలా లేదా అంటే ఆ కంప్లైంట్ని మీరు సాల్వ్ చేసుకోవచ్చండి. వద్దు మామూలుగా ఏ డ్రెస్ మెటీరియల్కి పిల్లలకి అనుకున్నా కానీ మీకు ఆ విధంగా కూడా మీకు బాగుంటుందండి. చిన్న హోల్ ఉందండి శారీకి, అది కూడా ఎక్కడైనా చూపిస్తాను. పైనే వచ్చిందండి, చూడొచ్చు. ఇదిగోండి చిన్న హోల్ అండి, అంటే ఈ మాత్రం హోల్ అండి ఇది. అంటే బుటాల చుక్కలు కట్ చేసేటప్పుడు ఇది కట్ అయిందనమాట. ఈ మాత్రం హోల్ అండి. 450 రూపాయలకి అందిస్తున్నామండి. మీకు ఇంకా వేరే కంప్లైంట్ అయితే ఈ చీరకైతే ఏమీ లేదండి. అదే ప్రాబ్లం ఈ చీరకు కూడానండి. ఇది కూడా పైన కట్ అయిందండి, ఇంతే సైజు. 450 రూపీస్ మాత్రమే అండి. వేరే కంప్లైంట్లు ఏమీ లేవండి. ఇవి జస్ట్ 450కి అందిస్తున్నామండి ఈ శారీస్ అయితే కనుక. చూడొచ్చు, పళ్ళు రన్నింగ్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా రన్నింగ్ ప్లెయిన్ అయితే వచ్చిందండి. ఇంకెక్కడ కంప్లైంట్ అయితే ఏముండదండి. బిఫోర్ వీడియోలో 700 ఉంటుంది, చూడొచ్చు మీరు. మీకు ఈ కంప్లైంట్ వల్ల మళ్ళీ 150 రూపీ 250 రూపీస్ లెస్ చేసి మీకు 450కి అందిస్తున్నామండి. చిన్న కంప్లైంట్ పైనే వచ్చిందండి, చూడొచ్చు. చెప్పాను కదండి, ఈ మాత్రం హోల్ ఉందండి. మీరు శారీ కింద జిగ్జాగ్ చేయించుకొని క్లియర్ చేయించుకుంటారా లేదా మీకు బార్డర్ని బట్టి డ్రెస్ మెటీరియల్ కింద యూజ్ చేసుకుంటారా పిల్లలకి అన్నది మీ చాయిస్ అండి. మీ కన్వీనియంట్ని బట్టి చేసుకోండి. ఇది కూడా అదే ప్రాబ్లం ఉంటుందండి. సేమ్ శారీ అండి, సేమ్ ప్రాబ్లం అంటే చిన్న హోలు అదే ఎక్కడ దుక్కున ఉంటుందండి ఖచ్చితంగానే.
450 రూపీస్ మాత్రమే అండి. 450కి ఎవ్వరు కూడా ఇవ్వరండి. ఎందుకంటే మీకు మీటర్ లెక్కన చూసుకున్న ఇది 6.5 మీటర్స్ దగ్గర దగ్గర వస్తుందండి. మీకు ఇటువంటి మెటీరియల్ మీటర్లు ఎంత వస్తాయని ఎంతకు వస్తుంది అన్నది కూడా మీరు చూసుకోండి. మీరు అలా కుట్టించుకుంటే ఇది ఎక్కడన్నా కటింగ్లో పోద్దండి ఈ శారీస్ ఏదన్నా కానీ. ఇది కూడా అదే కంప్లైంట్ అండి, ఎక్కడో చిన్న ప్రాబ్లం ఉంటుంది. అంతకంటే ప్రాబ్లం నేను చెప్పాను కదండి, నాకు కటింగ్లో అయిపోయండి. కటింగ్ అవడం వల్ల మీకు ఆ ప్రాబ్లం అంతే అండి. చూడొచ్చండి, శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. జస్ట్ 450 రూపాయలు మాత్రమే అండి. 450 రూపీస్ మాత్రమే అండి. మీకు ఒకవేళ శారీ నచ్చితే ఖచ్చితంగా మీకు ఫోల్డ్ ఉప్పాడ ఫోల్డ్ ఎలా వస్తుందో ఆ విధంగా ఫోల్డ్ చేసి పంపించడం కూడా జరుగుద్దండి. అండ్ నాకు మరొక ఎల్లో చూసుకుంటే ఇది కూడా మీకు చూడండి, ఇది పైనే ఉంది. మీరు ఇందాక చూసిన దానికంటే మరికొద్దిగా ఎక్స్ట్రా అయితే ఉందండి. ఏలు వచ్చేసిందండి బయటికి, ఈ ఏలు బయటికి అయితే వచ్చేసిందండి. అదే ప్రాబ్లం, ఇంకా వేరే ప్రాబ్లం ఏం లేదండి. సేమ్ కలరే, వేరే ప్రాబ్లం అన్నమాట, ఇదే ప్రాబ్లం అన్నమాట. జస్ట్ 450 రూపాయలు మాత్రమే అండి. అలానే ఇది గ్రీన్ అయితే వచ్చిందండి. గ్రీన్కి కూడా పైనే వస్తుందండి. చూపిస్తాను అది కూడా మీకు క్లియర్గానే. చూడండి, పళ్ళు పాటు అండి, రన్నింగ్ పళ్ళు అయితే వచ్చింది, రిచ్ పళ్ళు. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉందండి. 450 రూపాయలు మాత్రమే అండి. మిస్టేక్ ఎక్కడ ఉన్నది అన్నది కూడా మీకు చూపిస్తాను నేను. ఉంటుందండి, ఎక్కడ ఉంటుందండి మిస్టేక్ అయితేనే, కనిపిస్తలేదు ఇప్పుడు మీకు, లెంత్ ఎక్కువైపోద్ది మిస్టేక్ అయితే. ఇదిగోండి, ఓకే పైనే వచ్చిందండి. ఇది ఏలు వెళ్తలేదండి, చిన్న హోల్ అండి ఇది కూడా, ఈ మాత్రం అనమాట అండి. ఇవన్నీ కూడా మీకు 450 ఆఫర్ శారీస్ అయితే చిన్న కంప్లైంట్తో మీకు వీడియో అయితే కంప్లీట్ అయిందండి. వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా నా కలెక్షన్ మొత్తం చూడండి. బెస్ట్ ఆఫర్లు అయితే మా శారీస్ అన్నీ ఉంటాయండి. మీరు బిఫోర్ వీడియోలో చూసినా ఎంత బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాను అన్నది మీకు తెలుస్తుందండి. కామెంట్ చేయడం కూడా మర్చిపోద్దండి.